టాలీవుడ్ జక్కన్న రాజమౌళి ఇండియాలో టాప్ డైరెక్టర్ అనడంలో సందేహం లేదు. ప్రస్తుతం మహేష్ బాబుతో ఓ కొత్త ప్రాజెక్ట్ తెరకెక్కిస్తున్న రాజమౌళి ఇప్పటికే షూటింగ్ ప్రారంభించారు. ఈ సినిమాలో పాట చిత్రీకరణ జరుగుతోంది. తర్వాత 45 రోజుల బ్రేక్ తీసుకోవాలని నిర్ణయించారు. ఆ సమయంలో రాజమౌళి, ఆయన కొడుకు కార్తికేయ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంటారు. ఇంతలో రాజమౌళి కార్తికేయ హిడియో కొజీమాతో Zoom Call లో మాట్లాడారు. హిడియో ప్రపంచ ప్రఖ్యాత వీడియో గేమ్ క్రియేటర్, జపాన్కి చెందిన లెజెండ్గా పేరుగాంచాడు. ఈ మీటింగ్లో హిడియో మహేష్ బాబుతో రాజమౌళి చేస్తున్న సినిమాకు కూడా వర్క్ చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. హిడియో కొజీమా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ మీటింగ్ ఫోటోను షేర్ చేశాడు. దాంతో ఈ సినిమా గురించి చర్చలు మరింత వేగంగా పుట్టుకొచ్చాయి. రాజమౌళి మహేష్ బాబుతో చేస్తున్న సినిమా కోసం హిడియో వర్క్ చేయడం ఖాయమని అభిమానులు నమ్ముతున్నారు. రాజమౌళి ఇప్పటికే బాహుబలి మరియు త్రిపులార్తో అంతర్జాతీయ గుర్తింపును సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు మహేష్ బాబుతో చేస్తున్న సినిమా గురించి ప్రపంచవ్యాప్తంగా అంచనాలు పెరిగాయి. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. ముఖ్యంగా రాజమౌళి సినిమాలపై ఎప్పటికప్పుడు ఉన్న అంచనాలు, ఆయన నిర్మించే సినిమాలు ఎప్పటికీ అంచనాలను మించిన విజయం సాధిస్తాయి.